ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 20వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి. దేవుని వాక్యము చదువుకుందామండి. కీర్తన గ్రంథం 104వ కీర్తన 24 వచనం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీ వాటన్నిటినీ నిర్మించితివి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పరిశుద్ధ దినం, పునరుద్ధాన దినం. యేసు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని బిడ్డలు దేవుని సన్నిధికి వెళ్ళి ఆ ప్రియ ప్రభువును స్తుతించి ఘనపరిచి ఆ ప్రభును హెచ్చించవలసిన వారమై ఉంటున్నాం. దేవుని వాక్యం మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రకృతిలో దేవుడు చేసిన క్రియల గురించి 104వ కీర్తనలో దావీదు భక్తుడు రాస్తున్నాడు. 103వ కీర్తనకు 104వ కీర్తనకు మధ్య కొన్ని వ్యత్యాసాలు కీర్తనాకారుడు చూపిస్తున్నాడు. వాటిని మనం చూసినట్లయితే ఈ కీర్తన గ్రంథం 103వ కీర్తనలో రక్షణ కార్యములు దేవుని మంచితనం గురించి మరి మాట్లాడాడు. బిడ్డల ఎడల తండ్రి ఉన్నట్లు అని దేవునికి ఒక తండ్రిగా మాట్లాడాడు. దేవుని కృపా సంబంధమైన లాభాల గురించి మాట్లాడాడు. 104వ కీర్తన మనం చూసినట్లయితే సృష్టిలో దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సృష్టి ఎడల సృష్టికర్త అయిన దేవుని గురించి మాట్లాడుతున్నాడు. బలంతో కూడిన దేవుని కార్యాల గురించి మాట్లాడుతున్నాడు. మార్టిన్ లూథర్ గారు 104వ కీర్తన ప్రకృతి పుస్తకంలో నుండి దేవునికి స్తుతి అని పిలుస్తున్నాడు. ఈ కీర్తన అంతట్లో మూడు తలంపులు ప్రధానంగా మనకు కనబడతాయి. దేవుడు సృష్టికర్త, పోషకుడు, కాపాడువాడు. దేవుడు సృష్టించేవాడు, సృష్టించిన దాని పట్ల జాగ్రత్త వహిస్తున్నాడు. తాను సృష్టించిన దాన్ని శుద్ధి చేసి నూతనపరుస్తున్నాడు. ఇవన్నీ దేవుని బలంతో కూడిన కార్యాలు. దేవునికి స్తోత్రం. మొదటగా దేవుడు సృష్టికర్త. దేవుని సృష్టి కార్యాలని మరి దావీదు భక్తుడు కీర్తనకారుడు వర్ణిస్తున్నాడు. దేవుడు ఆకాశాన్ని, భూమిని, నీటి ఊటలను, మొక్కలను, చెట్లను, సూర్యుని, చంద్రుని, సముద్రమును, సముద్ర జీవును సృష్టించాడు. ఈ కీర్తనలోని వచనాలు ఎక్కడా సృష్టిని గురించిన స్తుతి కనబడదు. ఈ ప్రకృతిని గురించి ఇతర మతాలతో వ్రాసిన వారికి కీర్తనాకారునికి ఎంత తేడా ఉందో గమనించండి. ఈ కీర్తనలో సృష్టి యావత్తు దాన్ని చేసిన వారిని చూపిస్తుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించినవాడు, నువ్వు మహత్యమును ప్రభావమును ధరించినావని ఈ 104 కీర్తన మొదటి వచనంలో కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఇతరులు సృష్టిని ఆరాధిస్తారు, సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని ఆరాధిస్తున్నారు. అయ్యో ఎంత విచారమండి. కానీ దావీదు భక్తుడు సృష్టి యావత్తు దేవుని స్తుతించుటకు, ఆయన ఉద్దేశం నెరవేర్చుటకు రూపించబడదని చూచాడు. దేవుడు సృష్టి ద్వారా తనను తాను బయలుపరుచుకుంటున్నాడు. ఆయన అదృశ్య లక్షణం అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగత్ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించిన వల్ల తేటపరుచున్న కనుక వారు నిరత్రులై ఉన్నారని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనంలో రాస్తున్నాడు. ఆయన జ్ఞానము శక్తి సృష్టిలో కనబడుతున్నట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. సృష్టిని గురించి ఆలోచించిన వాళ్ళు దేవుడు చేసిన ప్రతి దాని గురించి మన దృక్పథం మారి దీని అంతటిని గురించి అభినందన సంతోషం కలగాలి. ఇంట్లో అద్దెకున్న వారు వారు నివసించి ఇంటిని గురించి సణిగినట్టు మనం అనేక మార్లు సణుగుచుంటాం. ఇంట్లో దేని గురించి వారు సంతృప్తి చెందరు. ఘనమైన కార్యాల విషయంలో వారు దేవుని స్తుతించరు. మనమైతే అలా కాక మనం జీవిస్తున్న ఈ ప్రపంచాన్ని గురించి దేవుని ప్రశంసించాలి. ఇది మన తండ్రి యొక్క ప్రపంచం. ఒక సన్యాసి తపస్సు చేసి తనలోకి తాను చూసుకొని తన మనసు చూపించే మార్గంలో వెళ్ళి చివరికి అంతా వ్యర్థమే అని చెప్పవచ్చు. అయితే దావీదు భక్తుడు దీనికి విరుద్ధంగా సృష్టిని గురించి ఆలోచించి దాని మహిమను తెలుసుకుని సమస్తం చేసిన జీవము గల దేవుని మీద తన మనసు నిలిపి చివరికి సంతోషంతో ప్రియప్రభుని స్తుతిస్తున్నాడు. మనం ఒక గుహదారి గుండా ప్రయాణించినప్పుడు త్వర త్వరగా వెళ్ళిపోయినట్లు ఈ విశ్వంలో నుండి తొందరపడి వెళ్ళిపోవలసింది కాదు. ఇది మన తండ్రి ప్రపంచం. మనం ఇందులో అభినందనతో నివసించాలి. ఇక్కడ నివసించుటకు ఆనందించాలి. ఆ విధంగా మన సృష్టికర్త మనం సంతోషభరితమైన స్తుతిని ఆరాధన చెల్లించాలి. రెండవదిగా దేవుడు పోషకుడు. తన సృష్టి పట్ల దేవుడు కనపరచు జాగ్రత్తను ఇక్కడ కీర్తనాకారుడు వర్ణిస్తున్నాడు. దేవుని జాగ్రత్తను గురించి మాట్లాడుతున్నప్పుడు వర్తమాన కాలంలో మాట్లాడటం అనగా ఈ సృష్టి విషయంలో దేవుని జాగ్రత్త కొనసాగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన సమస్తం తయారు చేసిన తర్వాత ఇక పని చేయడం ఆపేయలేదు. ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అని మనం చదివినప్పుడు ఇక దేవుడు ఏ పని చేయట్లేదని దాని అర్థం కాదు. కానీ తాను ప్రత్యేకంగా చేపట్టిన పని అయిన సృష్టి కార్యం నుండి విశ్రమించాడని అర్థం. దేవుడు తన సృష్టి విషయంలో శ్రద్ధ కనపరుస్తూ ఇంకా విశ్వంలో పని చేస్తూనే ఉన్నాడు. దేవుడు మహా మరగడియారానికి కీ ఇచ్చినట్లు విశ్వానికి కీ ఇచ్చేసి వదిలేశాడని, దానంతట అదే తిరిగిపోతుందని కొందరు నమ్ముతారు. కానీ కీర్తనలో దేవుడు స్థిరంగా పనిచేస్తూ తాను సృజించిన సృష్టి విషయంలో జాగ్రత్త తీసుకుంటున్నాడని మనం చూస్తున్నాం. దేవుడు పోషకుడు అని చెప్పినప్పుడు అందులో ఆయన శక్తి, నమ్మకత్వం కనబడుతున్నాయి. తన సృష్టి యావత్తులకు ఆహార నివాసం దయచేస్తున్నాడు. ఈ భూమిలో దాచి ఉంచిన నిక్షేపాలన్నిటినీ తన సృష్టిజాలం అంతటికీ ఉపయోగపడినట్లు దేవుడు చక్కగా మలిచాడు. దేవుని సృష్టిలో ప్రతిదీ ఒకదాని మీద ఇంకొకటి ఆధారపడింది. నీటి బొగ్గులు అంతుజాలమును నీటిని అందిస్తున్నాయి. దేవుని స్తోత్రం. వర్షాధారాలు కొండలు వృక్షములు తడుపుతూ ఉంటున్నాయి. నేల నుండి మానవులకు జంతువుల ఆహారం లభిస్తున్నాయి.
చెట్లు ఆకాశ పక్షులకు ఆశ్రయాన్ని కల్పిస్తే పర్వతములు బండలు జంతువులకు నీళ్లు నిండిస్తున్నాయి. సింహములు వాటి వాటి ఆహారం కొరకు దేవునిపై ఆధారపడి బ్రతుకుతున్నాయి. సృష్టిలో ఆ స్వయం సమృద్ధి కలిగినది ఏదీ లేదు. అన్నీ ప్రియప్రభు మీద ఆధారపడి ఉన్నాయి. ఆ సృష్టికర్త అయిన మన ప్రియప్రభు మీద ఆధారపడి ఉన్నాయి. మూడవదిగా చివరిగా మనం చూసినట్లయితే దేవుడు కాపాడువాడు. దేవుని అద్భుత సృష్టిలో ఒక మనిషి తప్ప మిగిలినవన్నీ సంతోషాన్ని కలుగు చేస్తున్నాయని కీర్తనాకారుడు గుర్తిస్తున్నాడు. అందుకే 25వ వచనంలో పాపులు భూమి మీద నుండి లయమవుదురుగాక, భక్తిహీనులు ఇక ఉండకపోదురుగాక అని ప్రార్థిస్తున్నాడు. దేవుని ప్రపంచాన్ని పాడు చేయకూడదని మరి కీర్తనాకారుని ఉద్దేశం. మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేయటం వల్ల సృష్టి యావత్తు ఆ శాపం క్రింద బంధించబడింది. ఎలానగా సృష్టి నిరీక్షణ గలదే స్వేచ్ఛగా కాక దాన్ని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడినని పౌలు భక్తుడు రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. వాతావరణంలోని సమస్యల గురించి వినడం ద్వారా, అనుభవించడం ద్వారా ఈ విషయాన్ని గ్రహిస్తున్నాం. దేవుడు తన తీర్పులతో కాక తన కనికరంతోనే ఈ లోకాన్ని చూడాలని కీర్తనాకారుడు కోరుకుంటున్నాడు. మరి దావీదు భక్తుని యొక్క ప్రార్థన నెరవేరుతుంది. ఎందుకంటే రోమాపత్రికలో మనం చూసినట్లయితే ఏలగనగా సృష్టి నాశనంలోనైన దాస్యం నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం పొందుదనని నిరీక్షణ కలదై ఉన్నదని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 21వ వచనంలో రాస్తున్నాడు. దేవుడు తను సృష్టించిన విశ్వం అంతటి శుద్ధి చేసి నూతనపరచును. నూతన ఆకాశం నూతన భూమిని గురించిన నిరీక్షణ ఇదే. కీర్తనాకారుని ప్రార్థనల నిరీక్షణ కూడా ఇదే. మరి ఈ 104 కీర్తన 33, 34 వచనాలు మరి కీర్తనకారుడు దేవుని సన్నిధిలో కృతజ్ఞత గలవాడే ఆయన సంతోషింపజేయాలని ఒక నిత్య తీర్మానం వ్యక్తపరుస్తున్నాడు. పైన వాటి మీద మన మనస్సు నుంచినప్పుడు, దేవుని రాజ్యం మొదటి వెతికినప్పుడు మాత్రమే ఈ భూమి దేవుని ధననిధులతో నిండి ఉంటుందని అనుభవపూర్వకంగా గ్రహించగలం. మద్యమునకు బానిసైన వాడు తన కుటుంబంతో కలిసి సాయంత్రపు సూర్యాస్తమయం ఆస్వాదించలేడు. ఎందుకంటే సాయంత్రం అయ్యేటప్పటికి తనలోని శరీరాశలు తను తొందర చేయడం వల్ల తన సంతోషాన్ని సీసాలో వెతుకుంటాడు. కామాతృత కలిగిన వాడు కూడా అంతే. ఈ లోకంలో దేవుడు వారి కొరకు దాచి ఉంచిన ఆ నిరాడంబరమైన గొప్ప సంతోషాన్ని అనుభవించలేరు. దేవునికి సమర్పించబడిన వారే దేవుని సృష్టిలో ఆనందించగలరు, దేవుని అనుగ్రహం ఆస్వాదించగలరు, దేవుని నూతనపరచు క్రియ కొరకు ఆశ నిరీక్షణతో ఎదురు చూడగలరు. దేవుడు మీకు అవసరమైన సమస్తం దయచేస్తున్నాడు. సమస్త ప్రపంచమును మీ ఉపయోగం కొరకు దేవుడు అనుగ్రహించాడు. ఇవన్నీ మీవని క్రీస్తు వారు మీరు, అవన్నీ మీవి, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడని పౌలు భక్తులు రాస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 వచనం. సమస్తం మీవి, ప్రస్తుతం ఉన్నవైనా కానీ రాబోవనే కానీ సమస్తం ఇవే, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన మంచి సృష్టిని బట్టి, ఈ సృష్టి అందాన్ని బట్టి, అంతేకాదు మన ప్రభు ఆయన సృష్టికర్తగా, మన సృష్టికర్తగా, మన పోషకుడుగా, మనల్ని కాపాడే దేవుడుగా, ఇంత గొప్ప దేవుడుగా ఉన్న ఆ ప్రియ ప్రభు మన కోసం వచ్చి శిలువలో మరణించి తన రక్తాన్ని చిందించి ఆయన సమాధిని జయించి తిరిగి లేచి మనల్ని రక్షించి తన బిడ్డలుగా ఆయన చేసుకున్నాడు. అందుని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతించి కొనియాడి ఆ ప్రియ ప్రభు మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లించిన నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకన పరిశుద్ధులు నీ పాదసన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి స్తుతిస్తున్నాము నాన్న. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేయండి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, వేదనల్లో, రోగాల్లో, సమస్యలు ఉన్నారో వారి పట్ల కార్యం చేసి వారి సమస్యలు, బాధల నుంచి, రోగాల నుంచి విడుదల చేసి ఆరోగ్యం బలం దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఈ దినం జరిగే పరిచర్యలు సమస్తంలో నీ బిడ్డలతో ఉండి, ఆరాధనలో ఉండండి, అన్నింటిలో సహాయం చేయమని, విదేశాలను బిడ్డలతో ఉండి మనం సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీను సహవాసము సదాకాలం మీకు తోడేడి నడిపించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.